ఫ్రెండ్స్, నిన్న మా మనవరాలు లాశ్య యశశ్విని మొదటి పుట్టినరోజు అని చెప్పాను కదండి. నిన్న మార్నింగ్ శివాలయంకు వెళ్ళొచ్చాము. నెక్స్ట్ వచ్చేసి మా రిలేటివ్స్కు, మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళందరికీ యశు కేక్ పీసెస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసిందండి. నెక్స్ట్ ఇంట్లో కేక్ కటింగ్ పెట్టుకున్నాము. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఆఫ్టర్నూన్ మేము మానసిక వికలాంగుల పిల్లలకు భోజన ఏర్పాట్లు చేశామండి. అందుకు కొన్ని కార్యక్రమాలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంట్లో కేక్ కటింగ్ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ మేము అక్కడికి వెళ్ళాలనేసి ఎక్కువ ఫోటోలు కూడా ఏం దిగలేదండి. కొంచెం ఫాస్ట్గానే ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకున్నాము. చూడండి, వాళ్ళ డాడీ యశుతో కేక్ కటింగ్ చేయించేసి కేక్ పెట్టేస్తున్నారు యశుకు. యశు, హ్యాపీ బర్త్డే యశు తల్లి, హ్యాపీ బర్త్డే యశు కుట్టి, హ్యాపీ బర్త్డే. చూడండి, నెక్స్ట్ అయితే కొన్ని ఫోటోలు దిగామండి, సెల్ఫీలు దిగాము. చూడండి, వాళ్ళ అబ్బ దగ్గర ఎంత బాగుందో యశు. <laughs> మేము కూడా కేక్ అయితే తినిపించాము యశుకు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి యశు వాళ్ళ అమ్మమ్మ అనమాట. చూడండి, కేక్ పెడుతుంటే వద్దంటుంది. అప్పటికే చాలా టైర్డ్ అయిపోయిందండి యశు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, యశు చూడండి, హ్యాపీ బర్త్డే అని మేము క్లాప్స్ కొడుతుంటే తనకి కూడా హ్యాపీ బర్త్డే చెప్పుకుంటుంది. తనకు తనకు హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అని చెప్పుకుంటూ ఉంది తనకు. చాలా హ్యాపీగా ఉందండి ఇక్కడ యశు. చూడండి, వాళ్ళ అబ్బ దగ్గరికి వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది యశు. ఇక్కడ వచ్చేసి యశు వాళ్ళ పిన్ని అండి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ పిన్ని ఇద్దరు వచ్చారు నిన్న బర్త్డే అని చెప్పేసి యశుకు ఒక గౌన్ తెచ్చారండి. మళ్ళీ 500 రూపీస్ కూడా ఇచ్చారు ఇంకొక గౌన్ తీసుకోమని. చూడండి యశు ఎంత బాగుందో ఇక్కడ. ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ వేరే ప్రోగ్రామ్కి వెళ్ళామండి. Thank you అండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్.